మనుషుడు రొట్టె వలన కాదు కానీ, చెప్పాలి గట్టిగా, దేవుడి నోటి నుంచి వచ్చే వాక్యము ద్వారా జీవిస్తాడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పైనుంచి కిందకు దూకన్నాడు. ఇప్పుడు సైతాను గడు కూడా వాక్యం చెప్తున్నాడు. యేసుప్రభు దేంతో కొట్టాడు? వాక్యమని ఆత్మ ఖడ్గం. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పన్నెండో వచనంలో ఉంటది. పన్నెండు నుంచి పదిహేడు వచనాల్లో వాక్యమని ఆత్మ ఖడ్గముతో సైతాన్ని ఎదిరించాడు. స్తోత్రం కలుగును గాక. నీకు రోగం వస్తే దేంతో ఎదిరించాలి? ఆయన పొందిన దెబ్బల చేత. చెప్పండి, స్తోత్రం చెప్పండి. గర్భఫలం కోసం అయితేనేమో గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం అని చెప్పి వాక్యాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయి. రోగం వస్తే ఆయన పొందిన దెబ్బల చేత స్వస్థత ఉందని చెప్పి వాక్యము ద్వారా ప్రార్థన చేయి. హల్లెలూయా. అప్పులుంటే నిశ్చయముగా నీ కష్టార్జితం అనుభవిస్తావన్న వాగ్దానము, మీలో బీదలు ఉండనే ఉండరన్న వాగ్దానము, నువ్వు తలగా ఉందువు గాని పైవాడిగా ఉందువు గాని అనే వాగ్దానం ఎత్తిపెట్టి నువ్వు ప్రార్థన చేయాలి. ఆత్మ ఖడ్గమును నువ్వు ప్రయోగించాలి ప్రార్థనలో. దేవుడు కూడా అంటున్నాడు, ఇదిగో మనుషుడు రొట్టె వలన కాదు గాని.